హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today నేను చూపించబోయే రెసిపీ పాలతాలికలు. ముందుగా ఈ పాలతాలికలు చేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అయ్యాక ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కొన్ని ఎండు ద్రాక్షలు, కొన్ని కాజు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎంత ఫ్రై అయితే అంత కమ్మగా ఉంటాయి తినేప్పుడు. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ అనేవి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక వీటిని వేరే బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే ప్యాన్లోకి ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పాలతాలికలు ఒక కప్పు బియ్య పిండితో చేస్తున్నాను కాబట్టి ఒక కప్పు వాటర్ యాడ్ చేశాను. రెండు టీ స్పూన్ల బెల్లం వేసుకోవాలి. బెల్లం అంతా వాటర్లో మిక్స్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. బెల్లం వేయడం వల్ల మనకు పాలతాలికలు అనేవి చప్పగా ఉండకుండా తీయగా ఉంటాయి తినేప్పుడు. ఇలా మంచిగా బెల్లం అంతా కరిగాక ఒక కప్పు బియ్య పిండి యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్య పిండితో తాలికలు చేస్తున్నాను. బియ్యం పిండి అంతా వాటర్లో మిక్స్ అయ్యేంత వరకు నెమ్మది నెమ్మదిగా కలుపుతూ ఉండాలి. బియ్యం పిండి మొత్తం వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకునేంత వరకు బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. మనం బియ్యం పిండి వేసాం కదా, ఈ బియ్యం పిండి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలి. మనం పండగలకి హడావిడి లేకుండా ఇలా పొడి బియ్యం పిండితో తాలికలు చేసుకుంటే తొందరగా అవుతాయి, కమ్మగా ఉంటాయి పాల తాలికలు. ఎంత మంచిగా పిండి అనేది మనకి కుక్ అవుతే అంత మంచిగా వస్తాయి తాలికలు, లేకపోతే మధ్యలో విరిగిపోతాయి. మనం నెయ్యి వేసాం కాబట్టి ఈ తాలికలు అస్సలు విరగవు. ఇలా మంచిగా పిండిని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. మనకి పిండి అంతా మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. పిండి ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు మెల్లమెల్లగా కలుపుకోవాలి. మనకి వాటర్ ఏం అవసరం ఉండవు. ఒకవేళ మనకి వాటర్ కావాలి అనుకుంటే చేతికి కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ముద్ద ప్రిపేర్ చేసుకోవాలి. వినాయకుడికి నైవేద్యంగా పెట్టే ఈ పాల తాలికలు ఇంట్లో చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. మీరు కూడా ఈసారి వినాయక చవితికి కంపల్సరీగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్ద నుంచి కొంచెం పిండి తీసుకొని ఇలా తాలికల షేప్లో చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, అలా చేసుకోవాలి. తాలికలు అనేవి మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా మీడియం సైజులో చేసుకోవాలి. లావుగా చేస్తే తాలికలు ఉడకవు, సన్నగా చేస్తే విరిగిపోతాయి. ఇలా మీడియం సైజుగా చేసుకుంటే తాలికలు అనేవి మంచిగా కుక్ అవుతాయి, బాగుంటాయి టేస్ట్ పాయసంలో. ఇలా తాలికలన్నీ ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో నుండి కొంచెం పిండి తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని చిక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. మనకు పాయసం అనేది ఇలా ఈ బియ్య పిండి వేయడం వలన చిక్కగా వస్తుంది, కమ్మగా ఉంటుంది తిన్నప్పుడు కూడా. ఇలా కొంచెం బియ్యపు ముద్దని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకొని రెండు కప్పుల చిక్కటి పాలు యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు వాటర్ వేసుకోవాలి. పాలు ఎంత చిక్కగా ఉంటే పాయసం అనేది అంత కమ్మగా ఉంటుంది. నేను పాలల్లో వాటర్ ఎక్కువగా వేయకుండా మరిగించాను కాబట్టి ఇలా ఒక కప్పు వాటర్ యాడ్ చేశాను. ఇలా పాలన్నీ బాగా మరిగాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న తాలికలు యాడ్ చేసుకోవాలి. చూసారా, తాలికలు ఒక్కటి కూడా అంటుకోకుండా ఎంత బాగా వచ్చాయో. ఇప్పుడు కలిపేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా కలపాలి, లేకపోతే తాలికలు అనేవి విరిగిపోతాయి. ఒక్క పది నిమిషాలు బాగా కుక్ అవనివ్వాలి మూత పెట్టి. ఇప్పుడు మనం ఇందులోకి బెల్లం సిరప్ రెడీ చేసుకుందాం. ముప్పావు కప్పు బెల్లం తీసుకొని అంతే క్వాంటిటీలో వాటర్ యాడ్ చేసుకోవాలి. బెల్లం సిరప్ అనేది పాకంలా రానవసరం లేదు, మనకి కొంచెం జిగురుగా వస్తే సరిపోతుంది. ఇలా బెల్లం అంతా వాటర్లో మిక్స్ అయ్యేట్టు ఒక్కసారి కలుపుకోవాలి. ఒక పది నిమిషాలు ఇలా కలిపితే మనకి కొంచెం జిగురుగా బెల్లం అనేది రెడీ అవుతుంది సిరప్. ఇప్పుడు మనం పాల తాలికల్ని ఒక పది నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఎంత బాగా కుక్ అయ్యాయో కదా చూడండి. మెల్లిగా కలుపుతూ పాల తాలికలన్నీ ఒక్కసారిగా కలుపుకోవాలి. చూసారా, ఎక్కడ కూడా తాలికలు అనేవి విరగకుండా చాలా మంచిగా కుక్ అయ్యాయి. మనం వేసిన వెమ్మటే తాలికలు కలిపితే విరిగిపోతాయి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా ముట్టుకుంటే మనకు తాలికలు అనేవి ఉడికాయి తెలుస్తుంది. మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న బియ్యంది లిక్విడ్ ఉంది కదా, అది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వలన పాయసం అనేది చిక్కబడుతుంది. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న బెల్లం నీళ్ళు ఉన్నాయి కదా, ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇలా బెల్లం సిరప్ అనేది ముందుగా యాడ్ చేసుకోకుండా చల్లారాక యాడ్ చేసుకుంటే మనకి పాయసం అనేది విరిగిపోకుండా చక్కగా వస్తుంది. ఒక్కసారి సిరప్ అంతా తాలికలకు పట్టేట్టు బాగా కలుపుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇందులోకి వేసుకొని ఒక్కసారి బాగా కలుపుకోవాలి. ఎంతో టేస్టీ అయిన తాలికలు అనేవి రెడీ అయ్యాయి. చూసారు కదా, యమ్మీ యమ్మీ తాలికలు. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వంటకాలు మన ఛానల్లో చూసేయండి.